అందరికీ నమస్కారం. Welcome to ప్రజాతంత్రం. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ డెబ్భై ఐదు, నూట అరవై నాలుగు అలానే రెండు వందల ముప్పై తొమ్మిది ఏఏలకు రాజ్యాంగ సవరణ చేపట్టడం కోసం, అలానే కేంద్ర పాలిత ప్రభుత్వ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదుని, జమ్మూ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదుని నిన్న లోక్సభలో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు ప్రవేశపెట్టారు. అలానే ఈ రెండు బిల్లులతో పాటు నూట ముప్పైవ రాజ్యాంగ సవరణ బిల్లును కూడా లోక్సభలో అమిత్ షా గారు ప్రవేశపెట్టారు. ఈ మూడు బిల్లుల వెనక ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటి, ఈ యొక్క బిల్లుల ప్రధాన ఉద్దేశం ఏంటి, ఈ బిల్లుల వల్ల ఉపయోగాలు మరియు నష్టాలేంటో మనం ఈరోజు మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎవరైనా సరే ఒక మంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, ప్రధానమంత్రితో సహా ఒక తీవ్రమైన నేరారోపణను ఎదుర్కొని అరెస్ట్ అయి ముప్పై రోజులకు మించి లేకపోతే ముప్పై రోజుల పాటు జైలులో ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి అండర్ ట్రయల్ ఖైదీగా కావచ్చు, లేకపోతే ట్రయల్ ఎదుర్కొంటున్నటువంటి ఖైదీగా ఉంటే ఆయన ఆయన పదవి నుంచి తొలగించబడతాడు. అది మంత్రి కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు అనేది ఈ బిల్లు యొక్క ప్రధాన ఉద్దేశం. అలానే ఈ బిల్లులో మరొక వెసులుబాటు ఏంటంటే, తీవ్రమైనటువంటి నేరారోపణ ఏమిటంటే ఐదు సంవత్సరాలకు మించి జైలు శిక్ష పడేటువంటి కేసులకు సంబంధించి ముప్పై రోజులు మించి జైల్లో ఉన్నటువంటి వ్యక్తులకు సంబంధించి వారు రాజీనామానైనా అందించాలి, లేకపోతే ముప్పై ఒకటవ రోజు వరకు వేచి చూసి ముప్పై రెండవ రోజు నుంచి ఆ యొక్క పొజిషన్, అది మంత్రికి సంబంధించినటువంటి పొజిషన్ కావచ్చు, ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి పొజిషన్ కావచ్చు, ప్రధానమంత్రికి సంబంధించినటువంటి పొజిషన్ కావచ్చు, దానంతట అదే వెకెంట్గా ప్రకటించబడుతుందనేది ఈ బిల్లు యొక్క ప్రధాన ఉద్దేశం. అయితే ఈ బిల్లుకు సంబంధించి భిన్న అభిప్రాయాలు వెలువడుతూ ఉన్నాయి. ఎందుకంటే కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో, ప్రధానంగా ఏ పార్టీ అయితే ఉంటుందో ఆ పార్టీ రాష్ట్రాలకు ఇవ్వబడినటువంటి అధికారాలను లాక్కోవడం కోసం, రాష్ట్ర ప్రభుత్వాలను భయభ్రాంతులకు గురి చేయడానికి ఈ బిల్లును తీసుకువచ్చినట్లు, అలానే తమకు పడని వారిని, తమకు గిట్టని రాష్ట్రాల ముఖ్యమంత్రులని, అలానే తమ పార్టీకి సంబంధం లేనటువంటి ప్రభుత్వాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ ప్రభుత్వాలను ఇరకాటంలో పడవేయడం కోసమే ఈ బిల్లుని తీసుకువచ్చారని కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తూ ఉంది. అలానే రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ప్రధాన నాయకత్వం కూడా ఓట్ చోరీకి సంబంధించినటువంటి ఆరోపణలకు సంబంధించినటువంటి వ్యవహారం నుంచి ప్రజల దృష్టి మరలించడానికి ఈ యొక్క బిల్లుని ప్రవేశపెట్టారనే విధంగా కూడా ఆరోపణలు తీవ్ర స్థాయిలో గుప్పిస్తూ ఉన్నారు. ఈ మూడు బిల్లులకు సంబంధించినటువంటి మోజువాణి ఓటు పూర్తయిన తర్వాత జేపీసీ ఏదైతే జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపించారో, జాయింట్ పార్లమెంటరీ కమిటీ యొక్క నివేదిక ఆధారంగా వచ్చేటువంటి స్థితిగతులన్నిటిని చూసుకుని ఈ బిల్లులు చట్టరూపం దాల్చేటువంటి అవకాశం కనబడతా ఉంది. అయితే ఇప్పటి వరకు ఉన్నటువంటి అంశాలను మనం సవివరంగా మాట్లాడుకున్నాం కాబట్టి కేంద్రంలో ఉన్నటువంటి అధికార పార్టీ ఏదైతే ఉందో ఆ అధికార పార్టీ రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రభుత్వాలను ఇరకాటంలో పడవేయడం కోసం, అక్కడ తమకు సంబంధం లేనటువంటి ప్రభుత్వాలను ఇబ్బందులకు గురి చేయడం కోసమే ఈ బిల్లును తీసుకొచ్చారనేటువంటి తీవ్రమైనటువంటి ఆరోపణలు ఎదుర్కొంటా ఉంది. ఎందుకంటే ఇప్పటికే గవర్నర్ల ద్వారా అనేక రాష్ట్రాల్లో బీజేపీయేతర ప్రభుత్వాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఉన్నటువంటి గవర్నర్లు ఆ రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించినటువంటి అసెంబ్లీ పాస్ చేసినటువంటి బిల్లుల మీద సంతకాలను పెట్టకుండా, వాటిని చట్టరూపం దాల్చకుండా ఇబ్బందులకు గురి చేశారు. ఇప్పుడు కూడా ఎవరైతే కేంద్రంలో ఉన్నటువంటి పార్టీలను, కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ప్రశ్నించినా, వారి మీద ఏదైనా వాగ్దానాలు చేసినా, వాటికి సంబంధించి ఏమైనా ప్రస్తావించినా వారిని ఇబ్బందులకు గురి చేసే విధంగా సిబిఐ, ఈడీల ద్వారా అనేక మంది అక్రమంగా గత ప్రభుత్వ హయాంలో అరెస్టు కాబడ్డారు. ఇప్పటికి కూడా తమకు నచ్చని వారిని, తమ గిట్టని వారి మీద సిబిఐ, ఈడీలను ప్రయోగిస్తూ ఉన్నారు. ఇక చూసుకుంటే గడిచిన పన్నెండు సంవత్సరాల కాలంలో దేశవ్యాప్తంగా నమోదైనటువంటి సిబిఐ, ఈడీ కేసుల్లో ఎనభై శాతానికి పైచిలుకు అన్నీ కూడా ప్రతిపక్ష పార్టీల మీదే ఉన్నాయి. అధికార పక్షం అవినీతి, అక్రమ అరాచకాలను చేస్తూ ప్రతిపక్ష పార్టీలను ఇరకాటంలో పడవేసి వారిని బలవంతంగా తమ పార్టీలో చేర్చుకునే విధంగా ప్రయోగిస్తూ ఉన్నారు. ఆ విధంగా ఏదైతే నేరారోపణ ఎదుర్కొంటున్న వ్యక్తి కన్విక్షన్ కానంత వరకు ఆయన నిందితుడు కాదు. కన్విక్షన్ అయిన తర్వాతే కదా అతను నిందితుడిగా పరిగణిస్తారు. అది రాజ్యాంగ విరుద్ధమైనటువంటి సవరణ, రాజ్యాంగ విరుద్ధమైనటువంటి చట్టాన్ని తీసుకురావడానికి బీజేపీ యోచిస్తూ ఉంది. గతంలో మనం చూసాం, ఢిల్లీకి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ గారిని అక్రమంగా నిర్బంధించారని ఆ పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఆనాడు ఏ విధంగా మాట్లాడారో మనం అందరం చూసాం. అయితే అరవింద్ కేజ్రీవాల్ గారిని అరెస్ట్ చేసిన తర్వాత ఢిల్లీ సర్వీసెస్ బిల్లును తీసుకొచ్చి ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి అధికారాలన్నింటినీ కూడా లెఫ్టినెంట్కు బదలాయించినటువంటి సందర్భాలను మనం చూసాము. ఇది నిజాయితీగా, నిష్పక్షపాతంగా నిర్వహించబడితే ఇది ఒక గొప్ప బిల్లుగా మారేటువంటి అవకాశం ఉంటుంది. కానీ కేవలం కక్షపూరితంగా, కుట్రపూరితంగా రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం ఈ చట్టాన్ని ఉపయోగిస్తే రాజ్యాంగబద్ధ పరిపాలన పూర్తిగా అస్తవ్యస్తమయ్యేటువంటి ప్రమాదం అన్నది. అలానే ఈ బిల్లులో మా ఏర్పాటు చేసినటువంటి మరొక క్లాజ్ ఏమిటంటే, ఏదైతే ముప్పై రోజులు జైలు శిక్షలో ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ యొక్క ఆరోపణలు ఎదుర్కొని ఖైదీగా కాకుండా అండర్ ట్రయల్ ఖైదీగా, లేకపోతే ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నటువంటి వ్యక్తికి సంబంధించినటువంటి వ్యవహారంలో ముఖ్యమంత్రి కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, మంత్రి కావచ్చు, తన పదవి కోల్పోయిన తర్వాత తిరిగి ముప్పై రోజుల తర్వాత జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా యథావిధిగా తన పదవిని చేపట్టవచ్చు అనేటువంటి ఒక క్లాజును కూడా ఏర్పాటు చేసినప్పటికీ దీంట్లో అంత అవసరమైనటువంటి బిల్లు అనేది అయితే నేనైతే భావించడం లేదు. ఎందుకంటే రాజకీయ పార్టీలు ఎప్పటికప్పుడు కూడా ప్రతిపక్షాలను ఇరకాటంలో పడేసి రాజకీయ ప్రయోజనాల కోసమే ఏ పార్టీ అయినా ఆలోచిస్తుంది. అయితే ఇప్పటికే భారత రాజ్యాంగంలో ఎన్నికల నియమావళికి సంబంధించి కావచ్చు, రాజ్యాంగపరమైనటువంటి విధి విధానాలకు సంబంధించినటువంటి Representation of People Act nineteen fifty one ప్రకారం ఏదైనా ఒక ఎమ్మెల్యే కావచ్చు, ఒక పార్లమెంట్ ఎంపీ కావచ్చు, ఎవరైనా ఒక ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రి కావచ్చు, ఎవరైనా సరే రెండు సంవత్సరాలకు పైచిలుకు జైలు శిక్ష పడినటువంటి కేసుల్లో ముద్దాయిగా ఉన్నటువంటి వ్యక్తి స్వతంత్రంగానే తన ఎమ్మెల్యే పదవిని, ఎంపీ పదవిని కోల్పోతాడు. అది ఎమ్మెల్యేగా ఉంటేనే ముఖ్యమంత్రి అవుతారు కాబట్టి ఆటోమేటిక్గా ఆ పదవి కూడా పోతుంది. కాబట్టి ఈ యొక్క బిల్లు అవసరం అంతగా లేదనేది అయితే నాకు అర్థమవుతా ఉంది. దీన్ని కేవలం రాజకీయంగా వాడడం కోసమే కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం యోచిస్తూ ఉంది. రాష్ట్రాలకు ఇవ్వబడినటువంటి హక్కులను హరించి రాష్ట్రానికి కేంద్రానికి మధ్య ఉండవలసినటువంటి సంబంధ బాంధవ్యాలకు, ఉండవలసినటువంటి చట్టపరమైనటువంటి పరిపాలనకు విఘాతం కలిగేలా ఈ యొక్క బిల్లు ఉన్నది. కాబట్టి ఈ బిల్లుని రాజ్యాంగ విరుద్ధ బిల్లుగా ప్రకటించాల్సినటువంటి అవసరం ఉన్నదని కూడా ఈరోజు నిపుణులు కావచ్చు, ప్రతిపక్ష పార్టీలకు చెందినటువంటి నాయకులు కావచ్చు, అందరూ కూడా ముక్త కంఠంతో ఈ యొక్క మూడు బిల్లులు ఏవైతే ఉన్నాయో ముప్పై రోజులకు పైచిలుకు జైల్లో ఉన్నటువంటి ఏ మంత్రి అయినా, ముఖ్యమంత్రి అయినా, ప్రధానమంత్రి అయినా ఆటోమేటిక్గా తన పదవీ కాలాన్ని, తన పదవిని కోల్పోతారనేది బిల్లు యొక్క ప్రధాన ఉద్దేశం. కాబట్టి చూద్దాం జేపీసీ దీని మీద ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది. ఆ తర్వాత ఈ బిల్లుని రెండు ఇరు సభల్లో కూడా ప్రత్యేక మెజారిటీతో పాస్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇది రాజ్యాంగ సవరణ బిల్లు కాబట్టి. మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో బీజేపీ బలాబలాలేంటి, ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఇండియా కూటమి అలానే అధికార పక్షం అయినటువంటి ఎన్డీఏ కూటమికి మధ్య ఈ యొక్క బిల్లుకు సంబంధించినటువంటి రగడ ఎన్ని రోజులు కొనసాగబోతా ఉంది, అలానే నిజంగానే ఈ ఓటు చోరీ నుంచి ప్రజల దృష్టి మరలించడానికి ఈ బిల్లుని ప్రవేశపెట్టారా అనేటువంటి ఆరోపణలు అన్నీ ఉన్నాయి. కాబట్టి నిష్పక్షపాతంగా నిజాయితీగా చట్టాన్ని చట్టంగా నిర్వర్తిస్తే ఏ బిల్లు తీసుకొచ్చినా సమస్య ఉండదు. కానీ గడిచిన కొన్ని సంవత్సరాలుగా మనం చూస్తూ ఉన్నాం, కేవలం ప్రతిపక్ష పార్టీలను, ప్రతిపక్ష పార్టీ నాయకులను, ప్రతిపక్ష పార్టీ ప్రభుత్వాలను ఇరకాటంలో పడవేయడం కోసమే కేంద్రం ఈ విధానాలతో ముందుకు వెళ్తూ ఉంది. ఇది సరైనటువంటి విధానం కాదని దేశంలో ఉన్నటువంటి రాజకీయ నిపుణులు ముక్త కంఠంతో వ్యతిరేకిస్తూ ఉన్నారు, ముక్త కంఠంతో ప్రశ్నిస్తూ ఉన్నారు. రాబోయేటువంటి రోజుల్లో ఈ బిల్లు ఎటువంటి పరిస్థితులకు దారితీస్తుంది, ఇది నిజంగా రాజ్యాంగ సవరణ చేపట్టి చట్టరూపం దాల్చగలిగేటువంటి పరిస్థితి ఉందా, లేకపోతే మధ్యలోనే బిల్లు వీగిపోయేటువంటి పరిస్థితి ఉందా అనేది కూడా మనం వేచి చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి నిష్పక్షపాతంగా నిజాయితీగా నిర్వహించబడినటువంటి ఏ చట్టమైనా సరే కొంత గొప్ప విలువను సంతరించుకుంటుంది. అంతేకాని ఈరోజు కేంద్రం చేతుల్లో ఉన్నటువంటి ఈడీ, సిబిఐలను ఇష్టానుసారంగా ఎవరి మీద పడితే వారి మీద ప్రయోగించేసి వారిని ముప్పై రోజుల పాటు జైలులో ఉంచేసి వారి పదవిని పూర్తిగా తొలగించేస్తామంటే అది రాజ్యాంగబద్ధమైనటువంటి పరిస్థితి కాదు. కాబట్టి ఈ యొక్క రాజ్యాంగ సవరణ చెల్లదు. ఈ రాజ్యాంగ సవరణ బిల్లును కూడా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నామని కూడా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రాజకీయ పార్టీలు ముక్త కంఠంతో వ్యతిరేకిస్తూ ఉన్నాయి. చూద్దాం రాబోయే రోజుల్లో ఈ బిల్లుకు సంబంధించి ఎటువంటి స్థితిగతులు ఏర్పడతాయో వేచి చూద్దాం. జై భీమ్, జై భారత్, జై హింద్.